బెస్ట్ ఎక్సర్సైజ్ ఏంటి అని అడిగితే ఎవరైనా చెప్పే మాట వాకింగ్. 6 కిలోమీటర్లు నడుస్తున్నారు, 10 కిలోమీటర్లు నడుస్తున్నారు, కానీ అందరికీ 6 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు నడిచేయడం సాధ్యం కాదు ప్రాక్టికల్గా. సో దీనికోసం ఒక సింపుల్ టెక్నిక్ కనుక్కున్నారు. దీన్ని 2019లో Journal of Ageing and Physical Activity అనే ఒక జర్నల్లో ఇది ప్రచురించడం జరిగింది. ఇది చదివిన తర్వాత నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటున్నాను. దీంట్లో ఏంటంటే 3 నిమిషాలు వేగంగా నడవాలి, మళ్ళీ ఫాలోడ్ బై 3 నిమిషాలు నార్మల్గా నడవాలి. ఈ విధంగా 3 minutes fast walking or brisk walking or 3 minutes slow walking, ఇలా ఒక రోజు 30 మినిట్స్ నడవగలిగితే మీ బ్రెయిన్లో ఉండే ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ అనేది బలంగా మారుతుంది, మీ ఎగ్జిక్యూటివ్ ఫంక్షన్ పెరుగుతుంది, మీ ఎమోషనల్ స్టెబిలిటీ పెరుగుతుంది, మీ కార్డియోవాస్కులర్ అంటే మీ గుండె యొక్క పనితీరు ఇంప్రూవ్ అవుతుంది అండ్ మీ మెమొరీ ఇంప్రూవ్ అవుతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఆల్రెడీ సైంటిస్ట్ ప్రూవ్ చేసినటువంటిది. దీన్నే Japanese walking or interval walking method అంటారు. ఈ టెక్నిక్ వల్ల చాలామందికి బెనిఫిట్ జరిగింది. సో ఎవరైతే 6 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు నడవలేరో ఇది చాలా యూజ్ అవుతుంది. కావాలంటే మీరు చేసి చూడండి. ఒక 60 రోజులు మీరు చేసి చూస్తే తేడా ఖచ్చితంగా చూస్తారు.